భద్రాచలం వెళ్ళాలని చాలా రోజులుగా అనుకుంటున్నామండి. కానీ ఇది ఇప్పటికైతే కుదిరింది. టెంపుల్ దగ్గరే రూమ్స్ తీసుకుని ఫ్రెష్ అయ్యి ramula vari darshanamకి అయితే వెళ్ళాము. kartika masamలో ramula vari darshanam చాలా బాగా జరిగిందండి. దర్శనం తర్వాత parnasala వెళ్ళామండి. parnasala పక్కనే godavari నది ఉంటుంది. parnasala లోపలికైతే మొబైల్స్ అలో చేయలేదండి. సో అందుకని షూట్ చేయలేకపోయాను. parnasala తర్వాత సీతమ్మ వారు ఉపయోగించిన పసుపు కుంకుమ రాళ్ళున్న చోటు, అలాగే రాముల వారు సీతమ్మ కలిపి భోంచేసిన rati pallem ఉన్న చోటకి వెళ్ళామండి. ఇక్కడే ఒక పెద్ద రాతి బండ మీద సీతమ్మ వారు నారచీర ఆరబెట్టిన ఆనవాళ్ళు, దానికి ఆపోజిట్గా రాముల వారి కండువ ఆరబెట్టిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. ఇలా వాటర్లోంచి నడుచుకుంటూ వెళ్తే సీతమ్మ వారు ఉపయోగించిన పసుపు కుంకుమ రాళ్ళు కనిపిస్తాయి. అలాగే soorpanaka gutta కూడా ఉంటుందండి. ఈ వీడియోలో కనిపించే ఆ పెద్ద రాతి బండపైనే అమ్మవారివి అయ్యవారివి నారవస్త్ర ఆనవాళ్ళు, rati pallem ఆనవాలు ఉంటుందండి.